ఏంటి సురేష్, ఏ ప్రాబ్లంకి వచ్చినాను?
బ్రెయిన్
Brain Stroke వచ్చింది. నీకేమైనా అలవాట్లు ఉండేనా ముందేమైనా?
మాట్లాడే డ్రింకే ఉంది.
డ్రింక్ అలవాటు ఉండే. సో ఇది వచ్చి ఎంతకాలం అయింది నీకు స్ట్రోక్?
9%.
మన దగ్గర రాకముందు నీకు నీ స్పీచ్ కానీ నీ నడక కానీ ఇవన్నీ కానీ ఎట్లుండే నీది?
స్పీచ్ రాకపోయేది, అట్లా లైట్గా వచ్చేది.
స్పీచ్.
మనం చూస్తూ ఉన్నాం పక్షవాతము బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఏజ్ బారిన పడ్డ వాళ్ళలో చూసేవాళ్ళు.
ఇది మోస్ట్లీ జీవనశైలి వ్యాధి. మెయిన్గా ఏంటంటే బ్రెయిన్లో ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకు 3 హీట్ జంక్షన్స్ ఉన్నాయి: cardiovascular system, digestive system and urinary system. So మన ఆహారము, మన జీవన శైలి, మానసిక ఒత్తిడి, వీటిలో ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్ స్టార్ట్ అవుతాయి. ఫంక్షనల్గా ఇంబ్యాలెన్సెస్ అంటే పనితనంలో మార్పులు. ఆ మార్పుల వల్ల ఇన్ఫ్లమేషన్ గురవుతాయి. ఇప్పుడు ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉన్న వాళ్ళకు హార్ట్ రేట్ కానీ హార్ట్ కానీ ఇవన్నీ ఫంక్షనల్గా కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో టైంకి తినకపోయినా ఎక్కువగా జంక్ ఫుడ్స్ ఇలాంటివన్నీ తిన్న వాళ్ళకి డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో డైజెస్టివ్ సిస్టమ్ ఇంటెస్టైన్స్ నుంచి విపరీతమైన హీట్, ఇన్ఫ్లమేషన్ అంతా హార్ట్కి, బ్రెయిన్కి, వెన్నుపూసకి తగులుతూ ఉంటుంది. అలాగే యూరినరీ సిస్టమ్, ఇప్పుడు రాంగ్ ఫుడ్స్ తినడం వల్ల ఏమవుతుంది, యూరినరీ సిస్టంలో కూడా మనకు సమస్యలు, కిడ్నీలో కానీ యూరినరీ సిస్టంలో కానీ సమస్యలు వస్తాయి. సో అక్కడ యూరినరీ బ్లాడర్ నుంచి కూడా వచ్చే హీట్ అంతా కూడా మనకు వెన్నుపూస ద్వారా బ్రెయిన్ దాకా అది పాకుతూ ఉంటుంది. సో ఈ ఇన్ఫ్లమేషన్ అనేది మెల్లిగా ఏం చేస్తూ ఉంటుందంటే బ్రెయిన్ రక్తనాళాలని హార్డ్ చేయడం, అంటే రక్తనాళాలన్నీ గట్టిపడిపోవడం జరుగుతూ ఉంటుంది. సంకోచించే వ్యాకోచించే గుణం తగ్గిపోతుంది. సో ఎక్సెస్ ప్రెషర్ వల్ల ఆ సంకోచించే వ్యాకోచించే గుణం తగ్గిపోవడం వల్ల డ్యామేజ్ అయిపోయి రప్చర్ అయిపోయి బ్లీడింగ్ అవుతుంది. లేదా మనకి బ్రెయిన్ బ్లడ్ వెజల్ ష్రింక్ అయిపోవచ్చు, బ్లీడింగ్ అవ్వకపోవచ్చు, బట్ కేవలం ఆ ఎలాస్టిసిటీ ఎక్కువగా విపరీతంగా తగ్గిపోయి రక్తనాళాలన్నీ కూడా దగ్గరికి అయిపోయి క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. అక్కడ బ్రెయిన్ సెల్స్కి రక్త ప్రసరణ సప్లై తగ్గిపోయి వాటికి సెల్స్ అనేవి నరాలకు ఉన్న అనుసంధానం అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల మనకి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది.